అనగనగా ఒక ఊరిలో మాధవ అనే బాలుడు ఉండేవాడు. ఆ బాలుడికి ఒకరోజు ఒక సందేహం వచ్చింది. అప్పుడు ఆ బాలుడు అతని తండ్రి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు.
నానా నానా, నాకు ఒక సందేహం వచ్చింది, చెబుతావా?
అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళ నాన్న, మాధవ, నేను పనిలో ఉన్నాను, వెళ్ళి మీ అమ్మని అడుగు అని చెబుతాడు. అప్పుడు మాధవ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అడుగుతాడు.
అమ్మా, నాకు ఒక సందేహం ఉంది, చెబుతావా?
అని అడుగుతాడు. మాధవ వాళ్ళ అమ్మ ఈ విధంగా చెబుతుంది.
మాధవ, వంట చేస్తున్నాను కదా, మళ్ళీ చెప్తాను, నువ్వు వెళ్ళి చదువుకోపో.
అని చెబుతుంది. అప్పుడు మాధవ తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు.
అబ్బా, నా సందేహం తీర్చేదెవరు
అని అనుకుంటూ అలాగే పడుకుని నిద్రపోతాడు. నిద్రపోతూ కూడా తన సందేహం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అతనికి ఆ సందేహం మీద ఒక కల వస్తుంది. ఆ కలలో దేవుడు ప్రత్యక్షమవుతాడు. దేవుడు ప్రత్యక్షమై మాధవాని ఈ విధంగా అడుగుతాడు. మాధవ, ఏంటి అలా ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు మాధవ,
స్వామి, నా సందేహం ఎవరు చెప్పటం లేదు, మీరైనా చెప్తారా
అని పరమేశ్వరుని అడుగుతాడు. అప్పుడు పరమేశ్వరుడు, అయ్యో, నన్నే పరీక్షిస్తున్నావా? సరే, నీ సందేహం అడుగు, నేను చెబుతాను అని అంటాడు. అప్పుడు మాధవ తన సందేహాన్ని ఈ విధంగా అడుగుతాడు.
సరే స్వామి, అయితే వినండి. నా సందేహం ఏమిటంటే, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా
అని అడుగుతాడు. అప్పుడు భగవంతుడు చిరునవ్వుతో, ఇదా నీ సందేహం అని అతని సందేహానికి ఈ విధంగా జవాబు చెప్పాడు. కప్ప కూత రాత్రి పగులు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవరూ పట్టించుకోరు. కానీ కోడి ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. అవునా? దాని అర్థం ఏమిటంటే, ఎక్కువ మాట్లాడినా ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాటైనా సరే అది సరైన సమయంలో మాట్లాడితే ఆ మాటకు విలువ ఉంటుంది. అర్థమైందా? నీ సందేహం తీరిందా అని భగవంతుడు మాధవుణ్ణి అడుగుతాడు. అప్పుడు మాధవ
సందేహం తీరింది స్వామి, ధన్యవాదాలు.
అని చెప్తాడు. అని చెప్పి వెంటనే నిద్రలేస్తాడు. నిద్రలేచి తన సందేహం తీరిందని గెంతుతూ ఆడుకోవడానికి పరిగెత్తుతాడు. ఈ కథలోని నీతి ఏంటంటే, పిల్లలకు వచ్చే సందేహాలకు సరైన సమయంలో సరైన సమాధానం చెప్పగలిగితే వాళ్ళు మంచి తెలివితేటలతో పెరుగుతారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.